ఒక 500 సంవత్సరాల క్రితం ఆంజనేయ స్వామి, అర్ధగిరి ఆంజనేయ స్వామి ఇద్దరు ఒకేసారి ప్రతిష్టాపన చేశారు కాబట్టి
ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ మాదిరి ఉంది.
25 అడుగుల వీరాంజనేయ స్వామి,
ఒక మడుగు పేరు కాలింది.
పల్లవ రాజులు ప్రతిష్టాపన చేశారు కాబట్టి ఆ 12 భవనాలకి 12 గ్రామస్తులు
నీళ్లు ఫుల్గా ఖాళీ అయ్యిండేది తెలియదు అని చెప్తున్నా.
ఉదయం నుంచి రాత్రి 10-11 గంటల దాకా కూడా జనాలు వచ్చే భక్తులకంతా కూడా భోజన సౌకర్యాలు అందరూ కల్పిస్తారు.
అంజనమ్మ ఆంజనేయ
ఆ శని దోషం అనేది మనకు దగ్గర దరిదాపులకి చేరదు కాబట్టి
ఓ కృష్ణుడు అంత గోపికలా చుట్టూర్న. ఇప్పుడు జనరేషన్ వాళ్ళ కోసమే ఇక్కడ విగ్రహాలు అయితే పెట్టారు, అందరికీ తెలల్లా అని.
ఎద్దుల బండి చూస్తే లేదు, ఇక్కడికి వచ్చి మొక్కున్నారు అనమాట. మాకు ఆ బండి ఎద్దులు దొరికితే.
500 ఏళ్ల నాటి అభయాంజనేయ స్వామి దేవస్థానం, పల్లవ రాజులు నిర్మించిన దేవస్థానం గురించి మనం తెలుసుకోవాలి అంటే మనం Morum దగ్గరికి అయితే వెళ్ళాలి. చిత్తూరు కుప్పం హైవే రోడ్ పక్కలో పలమనేరు నుంచి ఒక 7 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది Morum అనే గ్రామం. నా ఫ్రెండ్ గోపి ఇంట్రడక్షన్ సీను కొత్తగా ట్రై చేద్దాము, సుయిక్ సుయిక్ అంటాను అప్పుడు రా అన్నాడు. సుయిక్ సుయిక్.
హలో అందరికీ నమస్తే. ఈ రోజు అయితే మనం Morum దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఏమంటే ఇక్కడ ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంది, శ్రీరాముని దేవస్థానం ఉంది. ఇక్కడ నిత్య అన్నప్రసాదాలు అయితే జరుగుతుంటాయి. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ మాదిరి ఉంది. 25 అడుగుల విగ్రహం ఉంది ఆంజనేయ స్వామిది. అక్కడికి వెళ్ళి చూద్దాం రండి. అక్కడ జరిగిన వింతలు విశేషాలు అన్ని అడిగి అయితే తెలుసుకున్నాము. ఈ వ్లాగ్ లో చూద్దాము.
హైవే నుంచి ఒక 2 కిలోమీటర్లు లోపలికైతే వెళ్ళాలి అన్నారు. సరే అని వెళ్తున్నాము. అంటే
నేను మా ఫ్రెండ్స్
వెళ్ళేదారి మట్టి రోడ్డే ఉండొచ్చు కానీ అటు సైడు ఇటు సైడు ఫుల్ అయితే అడవి. ఆ 2 కిలోమీటర్లు చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా చల్లగా గాలి అయితే తోలుతుంది. ఆ ఫ్రెష్ ఎయిర్లో జర్నీని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. వర్షాకాలం ఈ రోడ్లో వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే రండి వచ్చేవాళ్ళు. చాలా బాగుంది ప్లేస్ అయితే, చాలా పీస్ఫుల్గా. ఎవరన్నా వీకెండ్ ట్రిప్స్ కన్నా వేయాలి అనుకుంటే ఇక్కడికి విజిట్ చేయండి, చాలా బాగుంది. Anjinayaswami Temple చూస్తేనే నాకు మనసులో అనిపించింది రామ్ రామ్ అనిపించింది. ఆంజనేయ స్వామిని చూస్తేనే శ్రీరాముడు అయితే గుర్తుకొస్తాడు. ఎందుకంటే ఆ రామదేవునికి ఆంజనేయ స్వామి అంత భక్తుడు ఇంకా ఎవ్వరూ ఉండరు. దాని నుంచి Anjinayaswami Temple చూసినప్పుడు శ్రీరామచంద్రుడు అయితే గుర్తుకొస్తాడు. ఇంకా మేము దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఎంట్రన్స్ లోనే బొరుగులు మిచ్చేరు అంతా చూసుకొని తర్వాత వచ్చి తిందాంలే అనుకొని ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఆంజనేయ స్వామిని అయితే చూసేయాల, దర్శనం అయితే చేసుకోవాలా. ఇప్పుడు మనకు కనబడుతున్న దేవస్థానము 2019లో అయితే నిర్మించారు ఈ దేవస్థానంని. 25 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం అంటే మామూలు విషయం అయితే కాదు. ఈ దేవస్థానం వెనకాల ఉండే దేవస్థానము చాలా హిస్టారికల్ దేవస్థానం, వందల ఏళ్ల నాటి దేవస్థానము.
5
ఆ దేవస్థానం గురించి కథలు కథలుగా అయితే చెప్పుకుంటా ఉన్నారు. మనము అక్కడున్న ఐవోర్ని అడిగైతే తెలుసుకుందాము. ఫస్ట్ అయితే ఈ దేవస్థానం చూసుకొని ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని తర్వాత అక్కడికైతే వెళ్దాము.
సింగల్ రాతితో చేసిన స్తంభము. అన్ని గుళ్ళు ముందర అయితే ఉంటాయి స్తంభాలు.
ఇక్కడ స్వామివారు ఉన్నారు, ముందర నంది, ఇక్కడ పాదాలు, శ్రీరాముని పాదాలు అనుకుంటా.
అదేంటో తెలీదు, దేవస్థానం దగ్గరకు వచ్చే కొందరికి ఎన్ని టెన్షన్స్ ఉన్నా అవన్నీ మర్చిపోయి ప్రశాంతం అయిపోతుంది. ఆ గుడి గంటలు వింటా ఉంటే లేదా దేవస్థానంలో కూర్చొని ఉంటే. ఇక్కడ దేవస్థానంలో గోడ పైన రామాయణంలో జరిగిన కొన్ని విషయాల్ని చిత్రీకరించారు. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి అదంతా అర్థం కావాలా అని అట్లా వేశారు అనుకుంటున్నాను నేను. ఇలాంటి ప్లేసులు చూడాలంటే కొంచెం అదృష్టం కూడా చేసి ఉండాలి అని అయితే అనిపించింది నాకు. ఆంజనేయ స్వామిని చూస్తుంటే మొత్తం టెన్షన్స్ అన్నీ మర్చిపోయి అలా ఉండిపోయాను. ఇదే కాదు, ఏ గుడికి వెళ్ళినా అలానే అనిపిస్తుంది. ఆ గుడి నుంచి బయటకు వస్తానే ఎడం వైపు ఒక కోనేరు అయితే ఉంది. ఆ కోనేరులో కొన్ని విగ్రహాలు అయితే పెట్టినారు. అంటే మనం విన్న కొన్ని సంఘటనలు, కొన్ని కథలు, వాటి గురించి మన గోపిని అడిగి అయితే తెలుసుకుందాం.
మా ఫ్రెండ్ గోపి అని, శంకర్ అని. హాయ్ చెప్పబా Gopi. Hi Shankar, hi hi.
Hi bro.
Colour colour షాపులు కూడా ఉన్నాయి. ఏ మారవా?
సో గోకులం పక్కనే యమునా నది ఉంటుంది. యమునా నదిలో ఒక మడుగు పేరు కాలింది.
కాలింది,
ఇది కాలే విషయం వేరే. సో ఆ కాలిందిలో
కాలింది అనే నది,
కాళీయుడు, సో ఈ సర్పం పేరు కాళీయుడు. సో కాళీయుడు ఉంటాడనమాట. ఆయన ఏం చేస్తాడంటే ఆ వాటర్ అంతా విషపూరితం చేస్తాడు, అంటే విషం కక్కుతా ఉంటాడు. ఆ వాటర్ తాగకుండా ఈ గోకులంలో ఉన్న గోవులైతేనేమి, గోపాలు అయితే ఆవులు మేపడానికి కానీ వచ్చేటోళ్ళు ఏమైతే వాటర్ తాగేవాళ్ళు, మామూలుగా యమునా నది వాటర్ తాగేవాళ్ళు. ఈ విషయం తెలియక తాగేస్తారు కొంతమంది. విషయం తలకెక్కేసి చనిపోవడం అది చూస్తాడు. ఆ సన్నివేశం చూసిన కృష్ణుడు ఎలాగైనా ఈ విషయానికి ఆ ఆట కట్టించాలి, ఆ పాము కథ ఏందో చూడాలని చెప్పి మడుగులో దూకేసి ఆ వాటర్ అంతా అల్లకల్లోలం చేసేస్తాడు. చేసేసిన తర్వాత ఇది ఏమో జరుగుతుంది పైన అని చెప్పి కాళీయుడు పైకి పడగలు ఎత్తుకొని పైకి వస్తాడు అనమాట. కృష్ణుడు ఏం చేస్తాడంటే, సో ఉన్నాడు కదా, ఆ పడగల మీద ఆయన నించొని నాట్యం చేస్తాడు, డ్యాన్స్ చేస్తాడు. సో ఆయన బరువుని తాళలేక తట్టుకోలేక అది చనిపోబోతా ఉంటే, సో ఇక్కడ ఉన్నారు కదా ఆ కాళీయుడు భార్యలు అనమాట, అటు సైడ్ ఇటు సైడ్ దండాలు పెడుతున్నారు కదా, కృష్ణుడికి దండాలు పెడుతున్నారు, వేడుకుంటున్నారు.
దేవుళ్ళు.
సో రెండు పక్కల పెట్టారు కదా విగ్రహాలు. సో వాళ్ళు వేడుకుంటారు అనమాట, వదిలేయమని చెప్పి, మా భర్తను వదిలేసేయని చెప్తే, సరే ఈ మడుగులోంచి ఉండకండి వెళ్ళిపోండి అని చెప్పి ఆ వేడుకున్నప్పుడు శ్రీకృష్ణుడు సరే ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని చెప్పి వాళ్ళు చెప్పేస్తే వెళ్ళిపోతారు అక్కడ నుంచి. సో ఆ స్టోరీకి సింబల్ గా నిదర్శనంగా ఇది ఈ విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. So the story behind this, దీని వెనకాల అదే స్టోరీ.
ఈ కోనేరు పక్కలనే ఒక ఉద్యానవనం మాదిరి రెడీ చేయకైతే ట్రై చేశారు. ఇంకా అయితే అది పూర్తి కాలేదు. ఇక్కడ శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే పెట్టారు. ఇంకా చూడండి, ఇదంతా ఉద్యానవనం మాదిరి ట్రై చేశారు. ఇంకా అదైతే పూర్తి కాలేదు. ఇంకా ఇదంతా ఇంప్రూవ్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలా బాగుంది.
ఏంది బావా ఇది గజేంద్ర మోక్షము? మనము 7th class లో చదువుకున్న పాఠం గుర్తొస్తుంది నాకు.
కరెక్ట్. ఆ స్టోరీ గుర్తుందా బావ నీకు?
లైట్ గా గుర్తుంది బావా, గుర్తుంటే చెప్పట్లా.
సో గజేంద్ర మోక్షం అంటే మామూలుగా మోక్షం కోసం ట్రై చేయడం. సో గజేంద్రుడు విముక్తి కోసం పోరాడు, ముక్తి కోసం కాదు. కాబట్టి అది గజేంద్ర మోక్షణం,
మోక్షణం.
మోక్షణం అది. సో ఒకసారి ఏంటంటే, సో ఆ సరస్సు పేరు అని గుర్తులేదు నాకు. సో అందులో వాటర్, ఒక అడవిలో ఆ సరస్సు ఉంటది. సో ఏనుగులంతా ఏంటంటే వాటర్ తాగడానికి వెళ్తాయి. వెళ్ళినప్పుడు సో ఈ ఏనుగు పేరు ఏంటంటే గజేంద్రుడు, గజరాజు.
గజరాజు.
సో గజరాజు ఏం చేస్తాడంటే అందరు తాగేసి వెళ్తుంటే లాస్ట్ లో తాగుతుంటాడు, మొసలు వచ్చేసి పట్టేస్తుంటాడు, కాలు పట్టేస్తుంది.
కాలు పట్టేస్తుంది.
సో కాలు పట్టేసినప్పుడు వచ్చి కాపాడమని చెప్పి తన ఆవేదనని చెప్పుకుంటాడు అనమాట. విష్ణుమూర్తి గురించి వేడుకుంటా ఉంటది.
7th class లో ఏదో పద్యం కూడా ఉంది బావ దాని గురించి.
అవును. సో తర్వాత విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి, ఇదిగో ఇక్కడ పెట్టారు. సో విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి ఆయన వెనకాల ఈయన వెళ్తున్నాడు ఏంటి హడావిడిగా అనేసి ఆయన వెనకాల లక్ష్మీదేవి కూడా వచ్చేస్తుంది, ఆమె వెనకాల గరుత్మంతుడు కూడా వచ్చేస్తాడు. సో అప్పుడు విష్ణుమూర్తి ఎలాగైనా కాపాడాలని చెప్పి గజేంద్రుడిని, గజరాజుని సుదర్శన చక్రానికి చెప్తాడు. సుదర్శన చక్రం వచ్చేసి మొసలి తలది వేస్తుంది. సో అది గజేంద్ర మోక్షణం.
గజేంద్ర మోక్షం
సో దానికి నిదర్శనంగా దీన్ని ఇక్కడ క్రియేట్ చేశారు.
బాగుంది బావ, సూపర్.
సో ఇలాంటివి క్రియేట్ చేయడం వల్ల ఏంటంటే దీని బ్యాక్ స్టోరీ ఏంటి అని న్యూ జనరేషన్ వాళ్ళు తెలుసుకోవడానికి స్కోప్ ఉంటుందని, ఆ స్కోప్ ఉంటుందని సదుద్దేశంతో ఇవి క్రియేట్ చేయడం అయితే జరిగింది.
పిల్లలు తెలుసుకుంటారు.
అక్కడ పెద్ద పూజారి గారు ఉన్నారంట, వాళ్ళని అడిగి ఈ దేవస్థానం హిస్టరీ. ఇక్కడ ఫీల్ అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఎంట్రన్స్ లో బాగా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది. ఇక్కడ పూలు కన, ఇక్కడ దేవుళ్ళు కార్లు కన పైనకే వస్తాయి దేవస్థానం దగ్గరికి.
ఈరోజు పౌర్ణమి కాబట్టి భక్తులు ఎక్కువగా ఉన్నారు.
ప్రతి పౌర్ణమికి మీరు ఆంజనేయ స్వామి మెరవని చేపియాలంటే కూడా చేపేచ్చు గుడి చుట్టూరున. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఆలయం 500 ఏళ్ల నాటి చరిత్ర కలిగిన ఆలయం. ఆంజనేయ స్వామిని 500 ఏళ్ల నాటి విగ్రహం అని చెప్తుంటారు ఇక్కడ. అక్కడ పూజారి గారు భక్తులతో బిజీగా ఉన్న కారణంగా ఇక్కడ అన్నప్రసాదాలు పెడుతున్నారు అని ఇక్కడికైతే వచ్చాము. ప్రతి పౌర్ణమికి ఇక్కడ అన్నప్రసాదాలు రెండు ఊర్ల వాళ్ళు కలిసి వేస్తుంటారు అని అయితే చెప్తున్నారు. అది పూజారి గారి మాటలు విందాము. ఇక్కడ బండ్లకు కూడా పూజలు అయితే చేస్తారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చిత్తూరు జిల్లా పలమనేరు మండలం మొరము పంచాయతీకి చేరిన అంజనాద్రి దేవాలయం. Morum కుప్పం రోడ్డులో Morum గ్రామం, Morum గ్రామం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఫారెస్ట్లో ఈ దేవాలయము ఉంది. కాబట్టి ఈ దేవాలయము పల్లవ రాజులు, పల్లవ ఏరు, పలమనేరు కాబట్టి పల్లవ ఏరు, పల్లవ రాజులు పరిపాలించిన ఏరియా కాబట్టి పల్లవ ఏరు. ఆ పలమనేరు గ్రామానికి మండలం 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి పల్లవ రాజులు ప్రతిష్టాపన చేశారు. కాబట్టి ఒక 500 సంవత్సరాల క్రితం, ఈ 500 సంవత్సరాల క్రితం కూడా చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి, అవంతా శిథిలావస్థం అయిపోయింది. కాబట్టి ఇక్కడ 1990 నుంచి మనకు తెలియడం, 90 ముందు నుంచి మనకు అంతకుముందు చరిత్ర తెలియదు. అయితే పెద్దవాళ్ళు చేసుకొని పోతున్నారు పూజలు. అయితే 90 నుంచి ఇక్కడ ఆలయ నిర్మాణము, గర్భాలయం నిర్మాణం జరిగింది. కాబట్టి Morum గ్రామంలో సుబ్బారెడ్డి అనే ధర్మకర్త ఆయన గర్భాలయం నిర్మాణం చేశారు. సుబ్బారెడ్డి ఇక్కడికి రావడం కారణం ఏమంటే వాళ్ళ ఇంట్లో ఒక ఎద్దులు, ఒక బండి ఉండింది అనమాట. ఆ దొంగలు ఎవరో తీసుకుని వెళ్ళిపోయి ఎక్కడో దూరమో ఫారెస్ట్ అడవులు పెట్టేశారనమాట. అప్పుడు వాళ్ళు ఎద్దుల బండి చూస్తే లేదు, ఇక్కడికి వచ్చి మొక్కున్నారనమాట. మాకు ఆ బండి ఎద్దులు దొరికితే ఒక అంకణం గర్భాలయం నిర్మాణం చేస్తామని వాళ్ళు మొక్కున్నారు. కాబట్టి ఆ ఎద్దుల బండి దొరికాయి.
సుబ్బారెడ్డి
ఎవరు? ఆయన పెద్ద ఆయన సుబ్బారెడ్డి, ఆయన పెద్ద ఆయన దొరికాయి.
సుబ్బారెడ్డి గారు, అవును.
కాబట్టి అప్పుడు ఇక్కడ వచ్చి ఆ ఊరి గ్రామస్తుల సహకారంతో ఈ గర్భాలయం నిర్మాణం జరిగింది. కాబట్టి ఒక అంకణం గర్భాలయం కట్టారు. తర్వాత భక్తాదులు వచ్చిన భక్తాదులంతా ఆయనకి మంచి జరిగింది. కాబట్టి వచ్చిన భక్తాదులంతా కూడా ఈ ఇక్కడ ఇంకొంచెం ముందరక కూడా ఇంకా కొంచెం ఎక్కువ నిర్మాణం చేశారు. పక్కలో వాళ్ళు ఆ సేవ భగవంతుని అనుగ్రహం వల్ల వాళ్ళకి మంచి జరిగింది కాబట్టి వాళ్ళు కొద్దిగా నిర్మాణం చేశారు.
వాళ్ళు సేవ చేశారు.
తర్వాత పక్కలో రామాలయము పలమనేరు ఎంఎస్ మొబైల్ వాళ్ళు మంజునాథ్ రెడ్డి వాళ్ళు కూడా ఇక్కడ కమిటీ వాళ్ళు సగము, వాళ్ళు సగం వేసుకొని కూడా ఆ నిర్మాణం చేశారు. ఇక్కడ సత్రం, అన్నదాన సత్రం ఉంది, పెళ్లి సత్రం ఉంది, పెళ్లిళ్ళు జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా ప్రతి పౌర్ణమి, జనవరి 1 తర్వాత ఇట్లాంటి భక్తాదులు వస్తూనే ఉంటారు. వాహన పూజలు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి.
హనుమంతులు వారు ఉన్నారు అనడానికి నిదర్శనంగా ఏమన్నా సన్నివేశాలు జరిగాయి స్వామి?
ఇక్కడ ఉన్నాయి, జరిగాయి. ఒక భక్తులు వచ్చారనమాట. ఎప్పుడు ఒక 10 సంవత్సరాల క్రితము రాత్రిలో వచ్చారు. ఇక్కడ పూజ జరుగుతా ఉందని చెప్పేసి, ఇక్కడ హనుమాన్ జయంతి జరుగుతా ఉందని చెప్పి వచ్చారు. అయితే ఆ రోజు పూజ లేదు, ఎవరు భక్తాలు కూడా ఎవరు లేరనమాట. ఇక్కడ వాళ్ళు అక్కడికి వచ్చారు. ఇక్కడ దిగకు వస్తే ఆ కిందకు వచ్చారు. ఆ కిందకు వచ్చిన తర్వాత లైట్ లేదు, కరెంట్ లేదు, ఏమి లేదు. ముసలాయన రూపంలో ఆ స్వామి వారు వచ్చి, ఎందుకు వచ్చారు మరి ఇంత పొద్దున రాత్రిలో మీరు అని చెప్పి అడిగారు అనమాట. మీ స్వామి ఇక్కడ పూజ జరుగుతా ఉందని వచ్చాము అని చెప్తే, అయితే వచ్చి దర్శనం చేయించుకొని మీరు తొందరగా వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దండి అని చెప్పేసి ఏం చేశారంటే వాళ్ళు పంపించేశారు అనమాట. కాకపోతే వాళ్ళకి అంతవరకు ఏం తెలియలే. కాకపోతే ఆ భగవంతుడే వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ పూజ చేయించి మీరు వెళ్ళిపోండి, రాత్రిలో ఇక్కడ ఉండకూడదని చెప్పేసి వాళ్ళు తీసుకొని పంపించేశారు అనమాట. అదేవిధంగా ఈ పక్క గ్రామంలో పెళ్లి చేసుకుందామని వచ్చారనమాట ఇక్కడికి. ఎవరు ఒక జంట.
జంట.
ఆ జంట వస్తే ఆ అమ్మాయి అంటే నెలసరి డేట్ అనమాట.
డేట్లో.
ఆ డేట్లో ఉంటే భగవంతుడు పైకి రానిలేదనమాట. వాళ్ళు రానియకుండా చంపకొకటి కొట్టాడు. డేట్ పెట్టుకొని గుళ్ళోకి రాకూడదు కదా, ఎందుకు వచ్చావు అని చంపకొకటి కొడితే ఆమె చంపదెబ్బ తినేసి వెళ్ళిపోయింది.
అవును.
అప్పుడు గంట గడగడగడ గంట మోగింది. ఓ భగవంతుడు ఉన్నాడు ఇక్కడ, మనం ఇక్కడ రాకూడదు అని చెప్పేసి వాళ్ళు అట్లే వెళ్ళిపోయారు. వాళ్ళు వరుసలో వచ్చి మేము ఇటు తప్పు చేశాము, భగవంతుడు మమ్మల్ని చంపగొట్టాడు, గంట అదే టైంకి గంట మోగింది కాబట్టి మేము తప్పు చేసాము, భగవంతుడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పేసి మాకు ఒక 2-3 నిదర్శనాలు చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరికైనా ఇట్లా ఆ గాలి భయము ఇట్లాంటిది ఏదైనా వస్తున్నప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చి నమస్కారం చేసుకుని భగవంతుడికి 11 ప్రదక్షిణాలు చేసుకుని అభిషేకం చేసుకుని ఆయన దగ్గర నమస్కారం చేసుకుపోతే వాళ్ళకంతా కూడా అట్లాంటి ఏమి జరగకుండా ఆయన కాపాడుకుని వస్తాడు. కాబట్టి వార పూజలు అప్పుడప్పుడు ఎవరికైనా ఏదైనా మొక్కుబడులు కావచ్చు, ఏదైనా అభిషేకాలు కావచ్చు, అర్చనలు కావచ్చు, ఏదైనా కూడా ఇట్లాంటి కార్యక్రమం ఉండేటప్పుడు ఇక్కడ వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకుని పూజలు అందుకొని పోతుంటారు. ప్రతి నెల పౌర్ణమి పూజ ఆ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క గ్రామస్తులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పౌర్ణమి పూజ. ఆ విధంగా 12 పౌర్ణాలకి 12 గ్రామస్తులు ఇక్కడ విశేషంగా అన్నదానాలు చేయడము, ఏదో భజనలు, ఏదైనా హరికథలు, నామకీర్తనలు, కోలాటలు ఇట్లాంటివి ఏర్పాటు చేస్తారు. ఆ విధంగా అన్నదానం ఆ రోజు మొత్తము ఉదయం నుంచి రాత్రి 10-11 గంటల దాకా కూడా జనాలు వచ్చే భక్తులకంతా కూడా భోజన సౌకర్యాలు అందరూ కల్పిస్తారు. ఈ పల్లవరాజును ప్రతిష్టాపన చేసి ఇక్కడ ఏ దేవస్థానమో ఆ వాళ్ళు చేశారో ఆ దేవస్థానానికి ఒక శక్తి ఉంటుంది అనమాట. ఆ శక్తి అంటే ఆంజనేయ స్వామి. ఇక్కడ ఆంజనేయ స్వామి, అర్ధగిరి ఆంజనేయ స్వామి ఇద్దరు ఒకేసారి ప్రతిష్టాపన చేశారు కాబట్టి ఇక్కడ ఎవరెవరు పూజలు అందుకుంటారో వారికంతా కూడా ఆ శని, ఏళ్ళు నాటి శని అని ఒకటి ఉంటుంది. అర్ధాష్టమ శని, ఎనిమిదో ఇంట్లో అష్టమ శని, ఏళ్ళు నాటి శని, 7.5 సంవత్సరం శని, ఇవంతా కూడా తొలగిపోవాలంటే ఈ ఆంజనేయ స్వామికి 108 తమలపాకులు మాల వేసి, ఉద్దివడలు హారం వేసి అభిషేకము చేసుకొని మన గోత్రనామాలు చెప్పుకొని మనం 11 ప్రదక్షిణాలు చేసుకుంటే మనకంతా కూడా ఆ శని దోషం అనేది మనకు దగ్గర దరిదాపులకి చేరదు. కాబట్టి ఎవరికైనా పిల్లలు లేకుంటే పెళ్లిగా అయిన వాళ్ళకి పిల్లలు లేకుండా పిల్లలు అవుతారు. తర్వాత పెళ్లి కాకుండా ఉండే వాళ్ళు కూడా అక్కడ నమస్కారం చేసుకుంటే పెళ్లి అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ప్రతి పౌర్ణానికి ప్రతి పౌర్ణమి జరుగుతుంది. హనుమాన్ జయంతి వైశాఖ మాసం 5వ నెలలో హనుమాన్ జయంతి సందర్భాలు, హోమాలు, విశేషంగా అలంకారాలు ఉంటాయి. జనవరి 1 విశేషము భక్తులు వస్తారు, భక్తాదులు వస్తారనమాట. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 20, 30, 50 కిలోమీటర్ల లోపలంతా కూడా ఈ జనాలంతా కూడా విశేషంగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తారు. ఆ రోజు కూడా అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. ఆ విధంగా కూడా మనము శ్రీరామనవమి, సీతారామ కళ్యాణ మహోత్సవము, ఆ విధంగా రథోత్సవము, చక్రస్నానము, చక్ర ఇట్లాంటింతా కూడా అప్పుడంతా కూడా జరుగుతాయి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ప్రతి పౌర్ణమికైనా లేదంటే పూజ చేస్తారా?
ప్రతి పౌర్ణమి రోజు పూజ, మంగళవారం ఉంటుంది, మంగళవారం ఉంటుంది, శనివారం ఉంటుంది, ఆదివారం ఉంటుంది.
ఆ రోజు
బర్త్డేలు, మ్యారేజ్ డేలు వాళ్ళు ఎప్పుడైతే అప్పుడు
అంటే మీరు
మీరు అందుబాటులో
అందుబాటులో ఉంటారు. మరో విలేజ్ మరో డైలీ పూజ ఉంటుంది, డైలీ వస్తూ ఉంటాం మేము.
రోజు వస్తారు.
మాకు ఫోన్ నెంబర్ ఉంది, చేసి కమిటీ వాళ్ళు ఉన్నారు, ధర్మకర్తలు అంతా వాళ్ళు ఎవరికైనా చెప్తే కూడా మేము వచ్చి చేసి ఇచ్చేస్తాం.
ఇక్కడే శ్రీరామస్వామి టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ పెండ్లు, బర్త్డేలు, మళ్ళీ మ్యారేజ్ డేలు ఇవంతా కూడా చేస్తారు అని చెప్తున్నారు వాళ్ళు. మీ ఎవరన్నా ఉంటే కూడా ఇక్కడికి వచ్చి అయితే మీరు సెలబ్రేట్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాము అని అయితే చెప్తున్నారు అక్కడున్న పూజారులు. వాళ్ళైతే Morum గ్రామం అంట. చూడొచ్చు, దేవస్థానం అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా కొండపైన. ఇంకా వెనకాలైతే అంజనమ్మ అంటే ఆంజనేయ స్వామి వాళ్ళ అమ్మ విగ్రహం, మళ్ళీ కృష్ణుని విగ్రహం, గోపికలు అంతా ఉన్నారు అని చెప్తున్నారు. అక్కడికి వెళ్దాము. అక్కడికి వెళ్ళి మొత్తం అయితే ఒక వ్లాగ్ అంటే మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తేనే కదా దాన్ని వ్లాగ్ అంటారు. దాని నుంచి మీకు మొత్తం చూపిస్తాను. కానీ దేవస్థానమే కాదు, దేవస్థానం వెనకాల ఇక్కడైతే టాయిలెట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
అంజనమ్మ, ఆంజనేయ స్వామి వారి అమ్మ.
ఈ గుడి వెనకాలే ఉంది అది దేవస్థానము. ఇక్కడ వెనకాల చాలా మందికి తెలియదు, చాలా మంది వచ్చి అట్లే వెళ్ళిపోతారు వాపసు. దాంతో మా శంకర్ కూడా ఒకడు, మా శంకర్ కూడా చెప్తున్నాడు అప్పుడే.
నేనా బ్రో, నేనైతే అసలు ఎన్ని రోజులు వచ్చినా తెలుసా, నేను ఒకసారి కూడా ఇది చూసింది లేదు. ఫస్ట్ టైం నువ్వు ఇట్లా వచ్చినాం కాబట్టి చూసినాం కాబట్టి తెలుస్తుంది, లేదంటే నాకు తెలిసింది. ఎక్కువ సార్లు వచ్చినా కానీ వాటి నుంచి అట్లే వెళ్ళిపోయినాను అంతే.
చూసుకొని అట్లే ఇదంతా చూసే ఉండలే.
ఇటు సైడ్ ఇదంతా ఉంది, ఇదంతా రెడీ చేసినారు, అది తెలియదు.
తెలియదు అది.
అదే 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 ఇప్పుడు మన వీడియో ద్వారా తెలుసుకుంటారు సబ్స్క్రైబర్స్.
లేకపోతే
ఓ కృష్ణుడు అంత గోపికలా చుట్టూరునా?
జారిపోతాం బాబా ఈ పాని
గోపికలు రాధ లేదు, రాధ లేదు ఈడ,
రాదు లేదు కాబట్టినే గోపికలు.
రాధ లేదు ఈడ.
ఎవరన్నా మొక్కుబడులు ఉంటే గుండ్లు కూడా కొడతారు ఈ దేవస్థానం దగ్గర. చాలా అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. శ్రీరామచంద్రుని దేవస్థానం, ఆంజనేయ స్వామి దేవస్థానం, అన్నప్రసాదాలు, ఇక్కడికి వస్తున్న భక్తులు. అక్కడి నుంచి కిందకి వెళ్తున్నప్పుడు ఇక్కడ చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఏమబ్బాయి విగ్రహాలు అనుకొని వెళ్ళి చూస్తే శ్రీరామ స్వామి పట్టాభిషేకం అప్పుడు ఉన్న వాళ్ళనందరినీ విగ్రహాలుగా అయితే చేసి ఇక్కడ పెట్టారు. ఇప్పుడున్న జనరేషన్ తెలిసేకి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళ కోసమే ఇక్కడ విగ్రహాలు అయితే పెట్టారు, అందరికీ తెలల్లా అని. చూడండి, ఒక్కొక్కరిని చూపిస్తాను నేను, ఒక్కొక్క దేవుణ్ణి. అంగదుడు, నారదుడు, వశిష్ఠుడు, బ్రహ్మదేవుడు, భరతుడు, లక్ష్మణుడు, ఆంజనేయుడు, రాముడు, సీతాదేవి. ఇక్కడ వచ్చి శత్రుఘ్నుడు, ఈశ్వరుడు, వినాయకుడు, జాంబవంతుడు, సుగ్రీవుడు. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ కోసం తెలల్లానే ఇక్కడ పెట్టారు. ఫుల్ ఇక్కడ పిల్లలకి ఆటలాడుకునే కూడా ఉంది, నేను కూడా ఆడుకోవచ్చు, కానీ ఒకటే ఆడుకునే కావదు.
నువ్వు కూడా ఆడుకోవచ్చులే. ఏదో ఒక గ్రౌండ్ అయ్యా చూద్దామా.
ఇట్లా తిరుగుదే గోపి రాబా తిప్పుదువా.
<laughs>
నేనంతే ఎక్కడికి వెళ్ళినా చిన్నపిల్లలు ఆటలాడే వస్తువులు చూస్తే చిన్నపిల్లోడు అయిపోతాను అప్పుడప్పుడు. అలా ఏం చేద్దాం, అది ఉండాల క్రేజీ అంటే అదేనేమో. లేకుండా ఆరాంగా తంపుగా తినుకొని ఆటలాడుకొని బాగుంటుంది చిన్నప్పుడు.
వాళ్ళ ఆ పిల్లోడు ఎవరితోనో ఊర్లో.
పెద్దవాళ్ళు అయితే రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోయి అంతా మర్చిపోతాం.
దీనిపైన కూర్చునే కవర్లే,
కూర్చున్నా లేసేస్తుందిలే.
చిన్నపిల్లలు తోడుకొని వస్తే ఆరాముగా ఆటలాడుకోవచ్చు, కానీ హుషారుగా చూసుకోండి. ఇది చుట్టూరున అడవి కాబట్టి.
ఏం అడిగి దేవుడు ఉన్నాడు ఈడ.
దేవుడు
దేవుడు ఉన్నాడు, ఎంత ఉన్నా మనం హుషారుగా ఉండాలి కదా.
నా ఇట్లా దయ్యాలు ఉంటాయి కదా.
శివుని దేవస్థానం.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. మరి రియాలిటీగా చూసినట్లే ఉంది నాకు. అది బాగా పెట్టినారు. శివుడు నందీశ్వరుడు. ముందు ఫస్ట్లో అయితే అక్కడ భోజనాలు వేస్తూ ఉంటారంట, అన్నప్రసాదాలు. తర్వాత అక్కడ, ఇప్పుడైతే పైన
శివయ్య
ఇదే చెరువు. ఇప్పటి వరకు నీళ్లు ఫుల్గా ఖాళీ అయ్యిండేది తెలియదు అని చెప్తున్నారు ఒక ఐవోరు స్వామి. చూడండి, ఇప్పుడైతే తగ్గిన నీళ్ళు, కానీ ఇప్పటి వరకు ఖాళీ అయ్యింది అని చెప్పారు.
మహాద్వారం.
దేవిక ఏకాంబరం.
ఇది పార్క్ మాదిరి అయితే రెడీ చేశారు. బాగుంది, బాగుంది, చాలా బాగుంది. మా వాళ్ళు అక్కడ వీడియో తీసుకుంటున్నారు.
అవును, చెప్పడం మర్చిపోయాను, వాళ్ళు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, సినిమా యాక్టర్ గోపి అని. చాలా కామెడీ వీడియోస్ అయితే చేశారు, చాలా వెబ్ సిరీస్ అయితే చేశారు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం చూడండి, చాలా బాగుంది. సినిమా యాక్టర్ గోపి అనుకోండి వచ్చేస్తుంది. తర్వాత మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అని నాకు నమ్మకం అయితే ఉంది.
ఇంకా అంతా ముగించుకొని అయితే వచ్చేసాము. అక్కడ గుడి దగ్గర అన్నప్రసాదాలు అయితే ప్రతి పౌర్ణమికి ఒక్కొక్క ఊరోళ్ళలోని వేస్తారంట. చాలా అయితే చాలా టేస్టీగా ఉంది అన్నప్రసాదాలు. ఎందుకు చెప్తున్నానంటే అన్నప్రసాదాలు జస్ట్ అన్నము సారు సాంబారు రసమే అట్లే కాదు, చిత్రాన్నము, మళ్ళీ అటుకుల తీపన్నము, ఇట్లా మళ్ళీ మజ్జిగ అన్నము, ఇట్లా వంతా వేశారు. చాలా బాగుంది టేస్టీగా. ఒకసారైనా విజిట్ చేయండి. ఇక్కడైతే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఇది కుప్పము పలమనేరు రోడ్డు నుంచి ఒక 3 కిలోమీటర్స్ లోపలికి వస్తే ఈ Morum దేవస్థానం అయితే ఉంది. Morum శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం. ఇప్పటి వరకు చూసింటారు కదా వీడియో ఎట్లుంది అని. ఇంకా thank you for watching. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.